నేను విశాఖ అర్బన్ కాపు సంఘం ప్రెసిడెంట్ గాను రాష్ట్ర కాపునాడు ఆర్గెని సెక్రటరీ గాను ఉత్తరాంధ్ర కాపు సంఘం ప్రెసిడెంట్ గాను ఇయర్స్ నుంచి నేను పనిచేస్తున్నాను కాపులేంటో కాపు వ్యవస్థ ఏంటో కాపు కులమం జరుగుతున్న అన్యాయం ఏంటో క్షుణ్ణంగా తెలిసిన వాడిని అయితే నేను గతంలో రాష్ట్ర కాపునాడు ఆర్గెని సెక్రటరీ చేసినప్పుడు కూడా హైదరాబాదు అప్పుడు తెలంగాణ రెండు కలిసి ఉండి కలిసి ఉన్నప్పుడు నేను స్టేట్ ఆర్గెన్ సెక్రటరీ చేశాను అప్పుడు ఆదికేశ్వర నాయుడు అత తులసి రామచంద్రప్రభు చాలా మంది అక్కడ మన హైదరాబాద్లో పబ్లిక్ గార్డెన్లో మాట్లాడడం జరిగింది కాపు వ్యవస్థ గురించి మొత్తం రాష్ట్రం అంతా మాట్లాడాను నేను నాది రాష్ట్రంలో మొత్తం తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అడిగితే వాట్ అబౌట్ రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే ప్రతి ఒక్కరు చెప్పాల్సిందే ఠాగూర్ గారు ఉన్న పేరు అది అయితే ప్రజారాజ్యం పార్టీ పెట్టారు చిరంజీవి గారు చాలా సంతోషం నేను కూడా వెళ్ళాను మంచి పని చేసేవయ్యా సినీ ఫీల్డ్ నుంచి ప్రజలకి ప్రజల్ని ఉద్ధరించడానికి కాపులకి మంచి చేయని ఆలోచనతో వచ్చారు చిరంజీవి గారు మంచిదే చాలా బాగా చేయాలి మీరు మరి ముందు ముందు భవిష్యత్తులో కాపులంతా మీ వెంట ఉంటారు ఐ డోంట్ వాంట్ ఎనీ సింగిల్ అండ్ పిన్ మరి పాకెట్ మీ డబ్బులు పైసాక్క మేము డబ్బులు ఇచ్చుకొని మిమ్మల్ని తయారు చేసుకుంటాం మిమ్మల్ని నాయకత్వాన్ని మీ నాయకత్వాన్ని మేము కోరుకుంటాం తప్పనిసరిగా మంచి ఆలోచనతోటి ఒక నీతి నిజాయితీ ధర్మము త్యాగము ధైర్యము ఆలోచన అవగాహన ప్రేమ జాలి దయ కరుణ అన్నీ ఉండాలి ఒక నాయకుడికి ప్రజాస్వామ్య పరిరక్షకుడు అంటే వాడు ఉండవలసిన లక్షణాలు చెప్పటంటే వాడు ప్రజాస్వామ్య పరిరక్షకుడికి ఉన్న లక్షణాలు ఏంటి సర్వమాన సౌప్రతితము సమేకిత భావము సంఘీభావము అన్ని కులాలు అన్ని మతాలు అన్ని వర్గాలు సమతుల్యము సమభావతో చూడగలిగిన వాడే అసలైన శిశలైన ప్రజాస్వామ్య పరిరక్షకుడు కుల పిచ్చి ధన పిచ్చి రాజకాంక్ష పిచ్చి కొడుకు పిచ్చి పట్టుకుని చంద్రబాబు నాయుడు ఉండకూడదు అంతేత చిరంజీవి గారు మీరు కాపులు ఎక్కువ మంది ఉన్నారు కనుక మీరు చేయండి మేము ప్రార్థిస్తామని చెప్పాను అయితే అతను అతను మొట్టమొదటి స్టేట్మెంట్ ఏంటంటే నా ఈ పార్టీలో నీతి నిజాయితీ దొంగలకు స్థానం లేదు మంచి వాళ్ళకే పరిశుద్ధమైన వాళ్ళకే మరొకరికి అవకాశం ఇచ్చా లేదు ఇందులో నా ఈ పార్టీలో అందరూ నీతి నిజాయితీ పరులే ఉంటారు నన్ను ప్రేమించే వాళ్ళు ఉంటారు నన్ను గౌరవించే ఉంటారు నన్ను పూజించే వాళ్ళు ఉంటారు మరొకరికి అవకాశం దొంగలు జార్ని అన్నాడు పార్టీ పెట్టాడు పార్టీ సింబల్ వచ్చింది దొంగలందరూ జార్ అయిపోయారు అప్పుడు ప్రత్యేక అభిలేఖలు అడిగారు ఏంటి చిరంజీవి గారు మీ పార్టీలో అందరూ నిజాయితీ ఉంటారు అన్నారు దొంగలు వచ్చారంటే అనుభవం కావాలి కదండి అనుభవతిలో ఉండాలని అన్నారు అంటే వీళ్ళు నిజంగా కాపు వ్యవస్థను బాగు చేయాలని కాపుల్ని గొప్పగా తీసుకెళ్లాలని దృక్పథం ఉన్నవాడు నిజాయితీ పరుడై ఉండాలి స్వార్థపరుడు కాకూడదు నిస్వార్థంతో పనిచేయాలి ఎంతవరకు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా స్వార్థపరులు తప్ప నిస్వార్థ పరులు ఎవరు అందుకే కాపు వ్యవస్థ పేలిప్పటికి కారణం చిరంజీవి గారు పార్టీ పెట్టారు రెండు వందల తొంభై నాలుగు ఎమ్మెల్యే టికెట్లు నలభై రెండు ఎంపీ టికెట్లు అభ్యర్థులు పోయారు చిరంజీవి బాగుపడ్డాడు చిరంజీవి పార్టీ కల్పిశాడు కాంగ్రెస్ పార్టీలో అవును కల్పిస్తే పర్యాటక శాఖ మచ్చలు ఇచ్చారు కేంద్రంలో అతను బాగుపడ్డాడు అభ్యర్థులు అడుగు తినిపోయారు కాపులు మోసపోయారు అది అలా ఉన్నాయండి ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చారు ఇప్పుడు కూడా ఇతను పవన్ కళ్యాణ్ కూడా మేము మా శక్తి ఎంతవరకు ఉందో అంతవరకు అతను సాయం చేయడానికి అన్ని విధాలు కృషి చేస్తాము కానీ అతనికి దివి నుండి బొబ్బుకి దిగి వచ్చిన దెబ్బి పురుషులు అనుకుంటారు వాళ్ళు దివు నుండి భూమికి దివి వచ్చిన దివ్య పురుషులు మేము ప్రత్యేకించి పుట్టిన వాళ్ళవి వీళ్ళందరూ సామాన్యులు అనికే మన తత్వం అహంకారం కూడా ఆ అహంకారమే ఇతడేదో నేను కాపు వ్యవస్థకి నాయకుడిని ప్రజలందరూ నా వెంటుంటారు అని అనుకున్నాడు సినిమాలు కూడా హిట్ అవ్వడం వల్ల ఆ సినిమా చూసిన జనం చాలు నాకు ఓట్లు వేస్తే నేను ముఖ్యమంత్రి అయిపోతాను అనుకుంటున్నాడు అయ్యా పవన్ కళ్యాణ్ సినిమా చూసే వాళ్ళు ఓట్లు వేయరు ఓట్లు అనేది ఓట్లు వేసే జనం వేరు సినిమా చూసే జనం వేరు నీ మీటింగ్కి చాలామంది కుర్రాలు వస్తుంటారు టీనేజ్ కుర్రాలు పదహారు నుంచి పద్దెనిమిది సంవత్సరాల కుర్రాలు కేవు కేక అంటారు కేవు కేక వరకే అది కానీ వాళ్ళకి ఓట్లుండవు వాళ్ళకి ఓట్లుండవు అంతేత పవన్ కళ్యాణ్ అనేవాడు నాకు నా కులానికి ఒక మెగాస్టార్ ఫ్యామిలీకి వచ్చిన వాడు మా కులంలో ఒక ఆని ఆనిమత్యం ఒక వజ్ర వైర్య మరకత మాని గోమేత్రంతో నవరత్న కలిగినటువంటి గొప్ప వ్యక్తి అని ప్రజలందరూ అనుకున్నారు కాపు ప్రజలు మొట్టమొదట ఇలా రాను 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 చూసి మనము ఒక్కరమే గల్లేము చంద్రబాబు నాయుడు పొత్తి పెట్టుకోవాలన్నాడు ఫస్ట్ చెప్పది అప్పుడే చాలా మంది అన్నారు చంద్రబాబు నాయుడు కాపులకి బద్ద శత్రువు అది ఎలాగనంటే చెప్తాను వినంటే వంగవీట మోహన్ రంగం కాపు వ్యవస్థకే నాంది పురుషుడు కాపుల గురించి పాటుపడ్డాడు కాపుల గురించి అతను చంపేశారు చంపేసిన వాళ్ళు ఎవరు ఉంటే అందరికీ రాష్ట్రం మొత్తం ప్రజలందరూ తెలుసును చంద్రబాబు నాయుడు మరికొంతమంది వర్గం కమ్మ వర్గమే చంపేశారు అనేది రూఢిగా చెప్పగలుగుతారు చెప్తున్నారు ఆ గోపాల దగ్గర నుంచి కూడా ఇందులో సందేహం ఏం లేదు ఇది నిజము ఇది నిజము ఇది నిజము మమ్మటికి నిజము మరి అటువంటితో నీకు సనేహం ఏంటి అటువారితో పోతే ఏంటి నువ్వు నాలుగు సీట్లు తెచ్చుకో ఐదు సీట్లు తెచ్చుకో అసెంబ్లీలో అడుగుపెట్టు నువ్వు వాడి వేడి నీ యొక్క ప్రభావం చూపించవయ్యా చూపించి రెండు వేల ఇరవై తొమ్మిది చీఫ్ మినిస్టర్ అయిపోతావు అదే కోరుకుంటారు ఇండివిజువల్గా పోటీ చేయండి మీరు ఒకటి గెలుస్తారా రెండు గెలుస్తారా పది గెలుస్తారా యాభై గెలుస్తారా పూర్తిగానే ముఖ్యమంత్రి అవుతారు అనేది మీరు వ్యక్తిగతంగా సమర్థతను చూపించడం మీ కోరిక అదే మీరు ఇండివిజువల్గా పోటీ చేయండి ఐదు రానివయ్యా అసెంబ్లీ అడుగు పెట్టవయ్యా నీ యొక్క స్టేటస్ చూపించబయ్య నీకు నీకు యొక్క వాక్ ధార్ట్యం చూపించు ప్రజలు నిన్ను వేణాలకు ఎత్తిస్తారు మా పవన్ కళ్యాణ్ మా అసెంబ్లీలో కూర్చొని మాట్లాడుతారు మా కాపు నాయకుడు నిధ్యమ్మగా చెప్పి రెండు వేల ఇరవై తొమ్మిదిలో బికెమ్ బికఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ కానీ నీవు దొంగ కూడా చంద్రబాబు నాయుడు ఎంత దొంగ అంటే కాపులకు బీసీలు చేస్తాను చూపిస్తాను నేను రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్ నన్ను పిలిచాడు చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఉన్నారు ఇక్కడ అతను నన్ను తీసుకెళ్లాడు ఠాగూర్ గారు కాపు సామాజిక వర్గం నుంచే వచ్చారు మీరు మీ అవసరం మాకుంది రాష్ట్రంలో అత్యధిక జనం మా కాపు కనుక మరి మీరు మమ్మల్ని గెలిపించి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ రాష్ట్రానికి తెలుగుదేశం పార్టీ రూఢిగా రూలి వచ్చేటట్టు చేయగలిగితే అందులో మీ చేతులు కొంత భాగం ఉంది మీరు చేయగలుగుతారు అన్నాడు కరెక్ట్ అండి నేను నా నా వరకు పదవుల వరకు నాకు అక్కర్లేదు ఐ డోంట్ వాంట్ ఎనీ పొలిటికల్ లీడర్షిప్ విశేషం నేను ప్రెసిడెంట్గా ఉన్నాను నా కాపులకు చేయవయ్యా కాపులకు బీసులు ఇచ్చు అని అడిగిన సందర్భంలో మేనిఫెస్టోలో మీకే ముందు రాసి అని అన్నాడు ఆ మేనిఫెస్టో అంత అబద్ధం వాడు ఏం చెప్తాడో వాడు ఏం మాట్లాడతాడు వాడు చేసిన పని వేరు ఆలోచన వేరు బయటకు ఒక మాట లోపల ఒక మాట చంద్రబాబు చంద్రబాబు నాయుడు అంత మరి అంతకంటే చెత్త దగ్గరికి వెళ్ళం వాసన వస్తుంటుంది చూడు వాసన వస్తే వాడు పక్కన నిల్చుంటే అంత చెత్త కంప కొట్టిన మనస్తత్వ కలిగిన వాడు చంద్రబాబు నాయుడు యూ డోంట్ బిలీవ్ దమ్ ఇట్స్ వెరీ డేంజరస్ నాకు ఎనభై సంవత్సరాల వయసు నాకంటే చిన్నవాడే చాలా చిన్న మరి అలాంటి వ్యక్తి మన రంగాన్ని చంపేశాడు అని తెలుసు నీకు మొదలగుడ పద్మనాభాన్ని రాష్ట్ర కాపు వ్యవస్థకేతను ఎంతో కృషి చేసి కాపులు ఎంతో చెయ్యాలనే ఆలోచనతో అనేక రకాల సత్యాగ్రహాలు చేస్తే అతను ఒకరోజు ఇంట్లో పెట్టి కొట్టి ఆ కొడుకు కొడుకుని కోడల్ని భార్యని గృహింస చేసి ఎన్నో ఇబ్బందులు పెట్టిన వ్యక్తికి ముద్రగడ పద్మ అతను ఎవరి కోసం చేసాడు మన కాపుల కోసం చేశాడు మరి ఆరోగ్యం ఏమయ్యావో రంగాన్ని చంపినప్పుడు నీకు తెలియపోవచ్చు నువ్వు బచ్చాగడవి కానీ ముద్రగడ పద్మం నీకు ఇబ్బంది పెట్టినప్పుడు తెలుసు కదా మరి మీరేం ప్రశ్న చేయలేదు నువ్వు కాపాడు కదా కాపులు ఉదురుతావు వచ్చావు కదయా అంతేత కాపులు వాడికి ఈ లక్షణాలు ఉండవు పవన్ కళ్యాణ్ లక్ష్యం ఏంటంటే ఇప్పుడు పొకింటి జులై జులై సినిమా చూసారా జులై కాపులు ఆడుకుని ప్యాంట్ జిప్పి లాక్కొని ఈ క్యారెక్టర్ సినిమా పనికొస్తుంది ప్రజలు పనికిరాడు ఇంకా అతను బాగా నేర్చుకోవాలి మరి రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉండి అనేక సంఘాలు ఉన్నాయి ఎప్పుడైనా నువ్వు కాపు నాయకుడిగా వచ్చి ఏ సంఘం నాయకుడితో మాట్లాడేవా ఒక్క సంఘం నాయకుడితో మాట్లాడేవా అంటే ఏంటి అంటే సార్ ఇప్పుడు ప్రధానంగా కాపు మీరు కాపు సంఘానికి సంబంధించిన సీనియర్ నాయకులుగా ఉన్నారు కాపు సంఘాలు చాలా ఉన్నాయి అందులో జనసేనలో మెజారిటీ భాగం కాపులు ఉన్నారు యాక్టివ్గా పనిచేశారు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు అలాగే జెండాలు మూసారు పవన్ కళ్యాణ్ మీద ఏక కూడా వాళ్ళని అవ్వకుండా సోషల్ మీడియాలో కానీ బయట కానీ పోరాటం చేస్తూ ఉన్నారు కానీ తాజా పరిణామాలు చూస్తున్నారు కదా మీరు చూసినప్పుడు కాపు సామాజిక వర్గంలో ఎలాంటి ఆలోచన దృక్పథం వస్తుంది మధ్య కాలంలో నాకు కొన్ని వందల మంది కొన్ని వేల మంది ఫోన్ చేశారు మీరు రాష్ట్ర కాపు నాడుగా ఆర్థిక సెక్రీ చేశారు సిటీ ఇంటర్నేషనల్ సిటీ విశాఖపట్నం సిటీ సిటీకి మీరు అధ్యక్షుడిగా ఉన్నారు పవన్ కళ్యాణ్ అభిప్రాయాలు పవన్ కళ్యాణ్ ఆలోచనలు మీకు ఏ విధంగా ఉన్నాయో మీరు అర్థం చేసుకున్నారని అని అడిగారు అన్న ఎందుకు అర్ధ కొడుకే అడిగారు అతడు మన కాపులు రద్దు చేద్దామని కాపులకు మేలు చేద్దామని అనుకున్నాం కదా అతను పంపించాము అతడు ఆలోచన సరైన కావు మోసపూరితమైన ఆలోచనతో అతడు బాగుపడాలి పోయినా పర్వాలేదు మభ్యపరిచి కాపులు మభ్యపరిచి కాపుల్ని ఇంకొక ట్రాక్లో మార్చేసుకెళ్ళిపోతున్నాడు మార్చుకొని నేనే దిక్కు అనేటట్టు అనుకున్నాడు కానీ కాపులో చాలా మంది టీనేజ్ కుర్రాలు తప్ప తరు కూడా వీడు కరెక్ట్ కాదు అనేది ఆలోచనలకు వచ్చేసారు అప్పుడే జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ ఎలా సార్ ఇది అంటే ఇప్పుడు ఇంతకాలం మనం అంటే చాలా నమ్మకంతో ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ విషయంలో జగన్మోహన్ రెడ్డిని పవన్ కళ్యాణ్ని పక్క పక్కన పెట్టినప్పుడు అంటే రాజకీయ నాయకుడిగా కానీ పాలనా విధానంలో కానీ ఆలోచన విధానంలో కానీ ఇవన్నీ బేరీజ్ చేసుకున్నప్పుడు ఎలా ఎవరు బెటర్ అని అనుకోవాలి ఇప్పుడు ఒక అంచనాకు వస్తున్నారా వచ్చేసారండి వచ్చేసారు జనాలు ఓకే ఎందుకంటే వీడు చంద్రబాబు నాయుడుకి దగ్గర ప్యాకేజ్ తీసుకున్నవాడు ఎందుకంటే ఇంతమంది ఎక్కరిక చేసి నువ్వు వాడు వదిలే వదిలే వదిలేయి వదిలే అని మొత్తం రాష్ట్రం మొత్తం కాపులందరూ కూడా ఉత్తరిస్తుంటే నాకు చంద్రబాబు నాయుడే ముద్దు కాపులు వద్దు అనే ప్రభావం ఏర్పడింది అంతా చంద్రబాబు నాయుడు పరమ మూర్ఖుడు పరమద్వంగా ఎందుకంటే మనం ఇంకా వల్కర్ లాంగ్వేజ్కి వెళ్ళలేదు ఇంక పామర భాష ఇది ఈ పామర భాష ఉడతలు చంద్రబాబు నాయుడు రంగాన్ని చంపడేవి కాదు కాపులకి బద్దచత్రుడు ఏ విధంగా బద్దచిత్రులు అంటే కాపులకి అందరికీ మీకు నేనున్నానని చెప్తూ మమ్మల్ని మోసం చేసి నడి సముతులు ముంచేసిన గొప్ప ప్రబుద్ధుడు ఎందుకంటే అతనికి పుట్టుకు మంచి లక్షణాలు రాలేదు ఎందుకంటే మరి వాళ్ళ బాబు ఏం చెప్పాడు ఏం చేసాడు ఎలా కన్నాడు నాకు తెలియదు కానీ తనకి రాజకీయ పరిజ్ఞానం కలిగించాడు రాజకీయ భిక్ష ఆర్థిక భిక్ష ప్రజల్లో గొప్ప వ్యక్తికై ఎదిగేటటువంటి భిక్ష కూడా ఎన్టీ రాబారావు మహానుభావుడు అతనికి ఇస్తే అతన్నే తోచేసి గుర్చి ఎక్కిపోయాడు అంటే వీడు కృతజ్ఞుడు వెన్నుపోటుదారుడు ఇంతకన్నా వెన్నుపోటు ప్రపంచంలో ఉండడు ప్రపంచంలో నెంబర్ వన్ వెనుపోటుదారు అంటే వీడు ఆడిపే చెప్పాల్సి ఉంటుంది అధ్యక్షుడు అంత గొప్ప వ్యక్తి వాడు నిజము మాట్లాడడం నిజం అనేది మాట్లాడుకు నిజమే కాదు చెప్పండి సార్ ఇంకో విషయం వాడు మళ్ళీ పవన్ కళ్యాణ్ అంటే ఆ మాట ఎందుకన్నా అంటే అంటే ఏదైనా కానీ ఏమండి సార్ అంటే రాజకీయంగా ఒక కీలకమైన సమయం ఏర్పడింది ఎన్నికలు వస్తున్న వేళ ఒక సీనియర్ కాపు సంఘానికి సంబంధించిన నేతగా మీరు ఎలాంటి దిశానిర్దేశం ఇవ్వబోతున్నారు కాపు సంఘానికి కానీ లేదంటే జనసేనను ముఖ్యంగా పవన్ కళ్యాణ్ నమ్ముకున్న చాలా మంది ఉన్నారు కదా వాళ్ళకి ఎలాంటి చాలా చాలామంది నేను జనసేన నమ్ముకున్న కార్యకర్తలు కానీ నాకు చాలామంది నిన్నటి నుంచి ఫోన్ నుంచి ఒక వెయ్యి మంది హైదరాబాద్ ఇప్పుడే ఫోన్ చేశారు ఒక అతను పోలిదా ఇష్టమవుతుంది చాలా మంచి మీరు స్టెప్ తీసుకున్నారు మీలాంటి వాళ్ళు మాట్లాడితేనే కాపులకు అర్థమవుతుంది ఇంకా పిచ్చిలో ఉన్నారు ఆ పిచ్చిలో ఆ పిచ్చి పోతుంది ఇప్పుడు చాలామంది తప్పనిసరిగా రవీంద్రనాథ్ ఠాగూర్ లాగే మాట్లాడాలి నిజం నిర్భయంగా మాట్లాడాడు అని చెప్పడం జరిగింది నన్ను చాలామంది అడిగారు తిట్టారన్న పవన్ కళ్యాణ్ మీరు తిట్టేస్తున్నారు బాగా అని అంటే చుట్టమో నీకు అన్నా నేను కాదండి నేను విశాఖపట్నం సిటీలో ఉన్నాను మీ అందరికీ కర్షకాల పాలు పంచుకుంటున్నాను మీరు ఎప్పుడైతే ఎప్పుడైనా చేస్తున్నావు పవన్ కళ్యాణ్ చేస్తాగా చేయ పవన్ కళ్యాణ్ కాపాడని మీరు వెళ్ళనుకుంటున్నారు క్యారెక్టర్ లేదు కాండక్ట్ లేదు ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాల్సిన క్వాలిఫికేషన్ లేదు ఎలాంటి సర్వమాన సౌభ్రతము సమైక్యత భావము అన్ని కులాలు అన్ని మతాలు అన్ని వర్గాలు సమతుల్యము సమభావతం చూడగలిగిన వాడు అసలైన ప్ర ప్రజాస్వామ్య పరక్షడు కుల పిచ్చి ధనపిచ్చి ధనపిచ్చి రాజకానికి పిచ్చి కొడుకు పిచ్చి మనోడు పిచ్చి పిచ్చి పట్టుకుని చంద్రబాబు నాయుడు కాదయ్యా అలాంటి వాడితో చేతులకు కెలిపాడు వీడు మనకు ఉపకటపరతాడని మీరు ఎలా అనుకుంటున్నారు పెద్దలు వయసు మళ్ళిన వాళ్ళు ఉన్నారు చాలామంది టీఎస్ కుర వాళ్ళకి ఓట్లు ఉండవు వాళ్ళు ఏది కేకలేస్తారు వాళ్ళ పక్కన పెట్టండి మీ అభిప్రాయం అడిగాను అరిరామ జౌక్య కొడుకుని అడిగాను నిన్ననే ఫోన్ చేశాను చాలామంది అడిగితే మీరు చెప్పింది కరెక్ట్ మేము గతంలో మీరు ముందు చెప్పారు నేను చాలాసార్లు చెప్పాను ఇవి నమ్మకండి డోంట్ బిలీవ్ దమ్ వెరీ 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 డేంజరస్ ఫెలో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ని మనవాడు మన కాపాడు అనుకుంటే క్యారెక్టర్ లేనివాడు కాంట్రాక్టర్ లేనివాడు ఒక ఇంటిని బాగు చేయలేనివాడు రాష్ట్రం అనేది ఒక పెద్ద ఇల్లు ముగ్గురు వాటికి నువ్వు సరిపెట్టి పిల్లల్ని పిల్లలు చూసుకునేవాడి రాష్ట్రాన్ని అర్థం నుంచి వస్తాడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఒక రాజ్యానికి రాజు కానీ వాడు గుణగానం పెట్టే ఉంటుంది ఆ రాజ్యం కానీ ఆ రాష్ట్రం కానీ అంటే అన్నారు అన్నా ఇన్నాళ్ళు మేము వాడేదో ఉద్రస్తుంది అనుకోవడం కరెక్ట్ కాదన్న ఇప్పుడు మాకు అర్థమైంది వాడు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు ముడ్లో దూరుతున్నాడు మనల్ని అమ్మేస్తాడు చంద్రబాబు నాయుడికి అంత చెప్తే మీరు చెప్పింది కరెక్టు అందుకే రెండు రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర జగన్ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి ఎందుకు కావాలనుకుంటున్నారు ఎందుకు అంటే దానికి కూడా చెప్తున్నాను రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కంటే రాజశేఖర రెడ్డి గొప్పవాడు ఎందుకంటే రాజశేఖర రెడ్డి నాకు పరిచయం ఉంది రాజశేఖర రెడ్డి గారితో పాదయాత్ర చేశాను నెలిమర్లలో బాగా ఎండ కాస్తుంది ఎండ కాస్తే చెమట కారిపోతుంది ఇలా రొమ్మలు తీసుకుని తుడుస్తుంటున్నారు అయ్యో బాగా కారిపోతుంది అని చెప్పి నేను అదే గొడుగుంటూ గొడిగెత్తి పెట్టి పట్టుకున్నాను దించండి ఠాగూర్ గారు దించండి ప్రజలందరూ ఉన్నారు ఎండ మనక వాళ్ళక అందరికీ అండి అందుకేనండి మన అందరికైతే గొడుగుని అంటే అంత మృదు మధుర స్వభావంతో కలిగినటువంటి ప్రయాదాల పాలట పిన్నిది రాజువయ్య మహారాజువయ్య నిన్ను మించిన రాజావుడయ్యా నాకు నివే కావాలయ్యా అని ప్రతి ఓట్లో కోరుకున్న మహానుభావుడు కార్డు ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ కమిటీ పీజీ రియంబర్స్మెంట్ ఒకటేటి అనేక రకమైన కార్యక్రమాలు చేసి ప్రజలు మనల్ని పొందారు గొప్ప ముఖ్యమంత్రిగా ఉన్నాడు అటువంటి ముఖ్యమంత్రి కొడుకు జగన్మోహన్ రెడ్డి అతను మూడు రోజులు చేస్తున్న ఆరు రోజుల ముందుకు వెళ్తున్నాడు రాష్ట్ర ఖజానంతా నిల్ చంద్రబాబు నాయుడు నో బ్యాలెన్స్ అటువంటి సమక్షంలో అటువంటి పరిస్థితులు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పుడు నవరత్నాలు ఇంప్లిమెంట్ చేసే విధానం ఆహ్ గొప్ప ముఖ్యమంత్రి ఎవరు ఉంటాడు అండి వాళ్ళు కష్టపడి నిస్వార్థంతో నా ఈ ప్రజలు సుఖంగా ఉండాలి సంతోషంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఎలా వెళ్ళాలి నన్ను స్మరించాలి అంటే నేను ఎంత మంచి పని చేయాలో అంత మంచి పని చేయాలి నా తండ్రిని మించిన దైవంగా తండ్రిని దైవంగా కోరుకున్నారు ఈ రాష్ట్ర ప్రజలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోయింది దాన్ని చేయుతతో మొత్తం బయటికి లాగిన వాడు మనగాడు రాజశేఖర్ రెడ్డి దాన్ని ఆలోచన చేసి సోనియా గాంధీ ఇలాంటివి ఏం చేశారంటే ప్రతి ఆరు మాసాలకి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధినేత అయినటువంటి ముఖ్యమంత్రిని మార్చేసేవాడు మార్చేసి వాళ్ళ నచ్చలు ముఖ్యమంత్రి పెట్టి ఉంటారు వాళ్ళు మాట ఎన్నోడు ఉంటాడు వినపతి తీసేడు అనమాట ఈ రాజశేఖర రెడ్డి రెడ్డి గారి గారిని కూడా తీసిపోయారు ఇది మీ నుంచి వచ్చిన వాళ్ళు కాదు నేను నుంచి వచ్చిన వాడిని నా దగ్గర మీ తెలిసిన చెప్పిన చెప్పినవాడు రాజశేఖర రెడ్డి ఆ రాజశేఖర్ రెడ్డిని అటువంటి గొప్ప వ్యక్తి వాడు ఉంటే ఏమవుతాడు అని చెప్పేసి భగవంతు దేవాలయ అతడు అట స్మరణ అయిపోయింది అంటే ఫైనల్గా మీరు చెప్పండి సార్ ఈ ప్రస్తుతం ఎన్నికలో ఒక రెండు రెండు నెలల్లో సుమారుగా ఉన్నట్టుగా మనం లెక్కేసుకోవాలి ఈ పరిస్థితుల్లో జనసేన వెనుక వెళుతున్న వాళ్ళు ఇంకా జనసేన నమ్ముకున్న వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద మోజు ఉన్న వాళ్ళందరికీ మీరు ఎలాంటి సూచన చేస్తారు నేను ఎప్పుడే చెప్తున్నానండి చెప్పా చెప్పాను కూడా ఎప్పుడే ఇప్పుడే ఆల్రెడీ చెప్పడం జరిగింది నాకు ఛానల్ ఫోన్ చేశారు మీరు పవన్ కళ్యాణ్కి మనం పవన్ కళ్యాణ్ మన కాపాడని మనం ఓట్లు వేస్తే వాడు వాడు ముఖ్యమంత్రి కాడు కదా ఇరవై ఐదు సీట్లు వచ్చిన వాడు అవుతాడు పోతాడు నూట యాభై సీట్లు ఉన్నాడు వాడైతే ఇరవై సీట్లు ముఖ్యమంత్రి కదా మరి ఏ ఏ ఆలోచనతో పవన్ కళ్యాణ్ మీరు ఓట్లేస్తారు ఇతరులు ముఖ్యమంత్రి అవుతాడా అవడు ఒకసారి చంద్రబాబు నాన్ని లోకేష్ అని ఈ తపాకి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేస్తాం కాపు సోదాలు అని అనమానండి అనగలరేమో అనలేదు కదా మరి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవడు కదా ఇరవై ఐదు సీట్లు వచ్చిన ముఖ్యమంత్రి వస్తాడు మరి అంటే వీడు దేనికో అమ్ముడుపోయాడు అది అంతర్భాగము అది బయటకు తెలియలేదు కానీ ఒక విషయం ఏంటంటే మేధావులు విద్యావేత్తలు చాలామంది సంస్కారవేత్తలు సనాతన ధర్మాన్ని పాటించేవాళ్ళు చాలామంది ఊహాగానాలు ఏంటంటే ఇతను ప్యాకేజ్ మ్యాన్ నీ సామాన్యుడు సైతం పల్లెటూరులో కూడా పవన్ కళ్యాణ్ అండి ఆడు ప్యాకేజ్ మ్యాన్ అని అంటున్నాడు ఏటి చదువు సంధ్య లేనివాడు కూడా అంచేత తప్పనిసరికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అత్యధిక జాతీయతో గెలుస్తాడు అతనే ముఖ్యమంత్రి అవుతాడు అతనే కావాలి రావాలి అనుకుంటున్నాడు మరి నాకు తెలిసిన వరకు ఈ ఉత్తర నియోజకవర్గంలో ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నారు మన కేకే రాజు గారు రాత్రింబావులు కష్టపడుతున్నారు రాత్రింబావులు కష్టపడుతున్నారు గడప గడపకి ఏ ముఖ్యమంత్రి ఎలాంటి ముఖ్యమంత్రి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రిని మొత్తం భారతదేశం అంతా చూస్తుంది ఏం చేశాడు రాని అంటే జేబులో పైసా లేకుండా లక్షలు ఖర్చు పెట్టి ప్రజలు ఆనందాన్ని సంతోషాన్ని ఆ ముఖ కవలికిల్లో చూస్తున్నాడే జగన్మోహన్ రెడ్డి అంత గొప్ప ముఖ్యమంత్రి మరి ఎవరు ఉంటాడండి అటువంటి ముఖ్యమంత్రి యొక్క ఆలోచనలు పరుగులు తీసుకుని మన వాళ్ళు మన ఎమ్మెల్యేలు కానీ మన కేకే రాజు లాంటి వాళ్ళు కానీ ఉత్తర నియోజకవర్గాన్ని అన్ని విధాలు అభివృద్ధిపరిచాయి ఇవాళ రాష్ట్రంలో అత్యధిక జనాభాతో అత్యధిక ఉన్న వాళ్ళు కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ లాంటి పక్కకు పెట్టేసి చంద్రబాబు నాయుడుని తోసేసి జగన్మోహన్ రెడ్డికి పట్టం కడతారని నేను చెప్తున్నాను రెండు వేల నాలుగులో మళ్ళీ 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 జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు ఇక నా అభిప్రాయం ఏంటంటే మా ఏరియాకు మా రాజుగారు మా కాక కేకర్ రాజు గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యే అవుతారు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ వస్తుంది మళ్ళీ కేకర్ రాజు గారికి ఇక్కడ మంత్రి పదవి వస్తుంది ఇవాళ చెప్తున్నాను అంటే అతను కృషితో నాస్తి దుర్భిక్ష అనే పదవానికి నాంది పలికిన వ్యక్తి అవును గతంలో ఎన్నికల్లో డబ్బులు కట్టి అయిపోయిన సరే రాత్రింపాలు కష్టపడతాడు కనుక అతను మేము రాతి కష్టపడతాము మా కూడా జగన్ రెడ్డికి ఓట్లేస్తారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఇది విధంగా కాపు సమాజ వర్గంలో ఒక అంతర్మతనం అయితే మొదలైంది నిన్న మొన్నటి వరకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తమ నాయకుడు అని భావించిన చాలా మంది ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు అసలు ఇతను అనవసరంగా తామంతా కూడా జనసేన అధ్యక్షుడికి పవన్ కళ్యాణ్కి భుజాన వేసుకోవాలని చూస్తుంటే పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు గూట్లు దోకడం దూరడాన్ని దూకడాన్ని వారంతా కూడా సహించలేకపోతున్న పరిస్థితి కనిపిస్తుంది ఈ పరిస్థితుల్లో కాము సహపజర్గం సీనియర్ నాయకులు కానీ కాపు నాడు నాడుకు సంబంధించిన సీనియర్ నేతలు కూడా రియలైజ్ అయ్యి ప్రస్తుతం పార్టీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేయాలని నిర్ణయించుకున్నట్టుగా అర్థమవుతుంది ఆ రకంగానే ఆ సంకేతాలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ప్రధానమైన నేతలు కూడా ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఎవరైతే పవన్ కళ్యాణ్కి మద్దతు పలుకుతున్నారో అంతా కూడా రియలైజ్ అయ్యి ఖచ్చితంగా